స్వర్గీయ భారతరత్న శ్రీ రాజీవ్ గాంధీ గారి జన్మదిన వేడుకలు దక్షిణ నియోజకవర్గం జగదాంబ సెంటర్లో శ్రీ రాజీవ్ గాంధీ పాత విగ్రహ స్థలంలో ఫ్లెక్సీ ఏర్పాటు చేసి దక్షిణ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కేవి సూర్యనారాయణ గారి ఆధ్వర్యంలో జన్మదిన వేడుకలు ఘనంగా జరిగాయి. సూర్యనారాయణ గారు మాట్లాడుతూ దేశంలో IT, communication అనేది శ్రీ రాజీవ్ గాంధీ గారి ఆధ్వర్యంలోనే జరిగాయని కొనియాడారు. అలాగే ఈ స్థలంలో శ్రీ రాజీవ్ గాంధీ విగ్రహం ఏర్పాటు చేసే వరకు నిద్రపోమని విశాఖ కార్యకర్తలందరూ పోరాడతామని గట్టిగా చెప్పారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు హాసిని వర్మరాజు గారు, రాష్ట్ర యువజన అధ్యక్షులు లక్కరాజు రామారావు, శివ, గంగాధర్, నియోజకవర్గం ఇన్ఛార్జీలు దండి ప్రియాంక, రామకృష్ణ, రజియా బేగం, కస్తూరి వెంకటరావు, బాషా, సుధాకర్ రావు, చెన్నా అప్పారావు, ఆలీ, పర్వీన్ ఖాన్, కాకర అప్పారావు, వెంకటేష్, విజయప్రసాద్, ఈశ్వర్రావు, గాయత్రి కార్యకర్తలు పాల్గొన్నారు.
అలాగే మా విశాఖ జిల్లాని అంచెలంచెలుగా కాంగ్రెస్ పార్టీని ఇంకా డెవలప్ చేయడానికి మేము కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. మన స్టేట్ ప్రెసిడెంట్ రామారావు గారు.
అందరికీ నమస్కారం. నా పేరు లక్కరాజు రామారావు, రాష్ట్ర యువజన కాంగ్రెస్ అధ్యక్షుడిని. ఈరోజు ఎనభై రెండవ జయంతి కార్యక్రమాలు రాజీవ్ గాంధీ గారిది జరుపుకుంటున్నాం. ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో మాజీ ప్రధాని భారతరత్న శ్రీ స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి ఎనభై రెండవ జయంతి పురస్కరించుకొని ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆఫీస్లో ఆయన జన్మదిన సందర్భంగా ఈరోజు జయంతి కార్యక్రమం జరుపుకుంటున్నాం. రాజీవ్ గాంధీ గారు పద్దెనిమిది ఏళ్ళకే ఓటు హక్కు ఇవ్వడం జరిగింది. ఆయన టెలికమ్యూనికేషన్ అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని కూడా ఈ భారతదేశానికి పరిచయం చేసినటువంటి వ్యక్తి. మరి అటువంటి తరుణంలో ఆయన ఆయన్ని స్మరించుకుంటూ ఈ దేశంలో ఉన్నటువంటి యువత ఏదైతే పద్దెనిమిది ఏళ్ళకే ఓటు హక్కు ఇచ్చారో, మరి అటువంటి తరుణంలో.